అందరికీ జేబీములు. నా పేరు రాయపాటి ప్రసాద్, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా JBP పార్టీలో కొనసాగుతున్నా. మరి పదవ బాధ్యతలో చేపట్టిన జట్టిపాలెం వెంకటేశ్వర జాంబవరాజు గారికి మరి నా హృదయపూర్వమైన ధన్యవాదాలు. మరి ఈరోజు నేను చెప్పాలనుకుంది, మరి ఈరోజు మా నాయకుడి మీద ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి, ఎన్నో అబద్ధాలు వస్తున్నాయి, ఎన్నో నిందలు వస్తున్నాయి, ఎన్నో తప్పుడు కేసులు పెట్టాలని చూస్తున్నారు. నేను అడుగుతున్నా ఎందుకు అని, ఎందుకు మా నాయకుడు చేసిన తప్పేంటి? దయచేసి ఎలాంటి ఆరోపణలు ఉంటే మీరు కూడా ఇంతటితో ఆపేయండి. ఆయన చేసిందే తప్పు అనుకుంటే ఆయన చేసిన తప్పేందో నిరూపించండి. మరి ఈ రోజున ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇల్లు లేని పేద ప్రజలకి మూడు వందల యాభై కాలనీ కట్టించిండు. అవన్నీ ఆయన ఒక్కడేమన్నా తీసుకున్నాడా? ఈరోజు అందులో పేద ప్రజలే ఉంటున్నారు. అది మనం తప్పందామా? మరి అది కూడా కాదనుకుంటే మరి ఈ రోజున ఎస్సీలకి అంటే డప్పు కళాకారులకి జీవో తీసుకొచ్చాడు. మరి ఈ రోజున ఆ జీవో పుణ్యాన మరి ఈ రోజున ఎస్సీలు నాలుగు వేలు పింఛన్ తీసుకుంటారు. అది తప్పందామా? మరి ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఐదు వందల ఐదు వందల మందికి స్థలాలు చూపిస్తాడు. అది తప్పందామా? ఒకవేళ ఈ రోజున ప్రజలకే అన్యాయం జరిగితే ఆఫీస్కి ఎందుకు వస్తారు? సభ్యతలు కట్టుకుంటారు సభ్యతలు కట్టుకుంటారంటే అది ప్రజల మొత్తానికి ఇష్టమైంది. ఇలా ఇలా పేద ప్రజలకు అదంతా ఇష్టమయ్యి మాకు ఇష్టమయ్యి మేము ఇలా సభ్యతలు సభ్యతలు కట్టుకొని మేమంటూ ఒక ఆఫీస్ అంటూ నిలబెట్టుకున్నాం తప్ప. మరి మీకు ఎక్కడ అనిపించింది తప్పు అని? మరి ఇలా ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు బట్టి ఆ ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఆ ఆఫీస్నే కనిపెట్టుకొని ఉంటారు. వాళ్ళకి తప్పు అనిపిస్తే బయటికి రారా?
మరి ఆయన పక్కన ఉంటూ, ఆయన ఆఫీసులో ఉంటూ వాళ్ళకి తప్పు అనిపించట్లేదు కదా. ఆయన గురించి తెలియని మీకు, బయట ఉన్న మనిషికి తప్పని మీకు ఎలా అనిపిస్తుంది? కరెక్ట్ కాదు. మీకు అనిపించవచ్చు నా మాట గెలవాలని, అది తప్పు. నీ మాట గెలవటం తప్పు, నా మాట గెలవటం తప్పు. నిజమే గెలవాలి, ఒక నిజమే గెలవాల. మరి ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీలకి, మరి ఈరోజు పేద ప్రజలకి, బహుజనులకి మరి ఆయన ఈరోజు అండగా ఉంటూ మరి ఆయన లోన్లు ఇప్పించడం అంటూ ఏదైనా కానీ ఆయన చేతన సాయం ఆయన మేలే చేస్తుండు. మరి ఆయన కాడ మేలు పొందిన ప్రతి వాళ్ళు ఆఫీస్కి వస్తాను. ఆయన రామంటే రావట్లే, నేను రామంటే రావట్లే. వాళ్ళ విశ్వాసమే వాళ్ళని అలా రప్పిస్తుంది. అంతేగాని మీరు లేని పని ఆరోపణలు వేసి, ఒక యాల్వి యాల్వి లేని కేసులు వేసి అవి కరెక్ట్ కాదు. మీలో కూడా మంచి మనసు ఉంది, మీరు మంచి వాళ్ళే. మీలో కూడా మంచి మనసు ఉంటే మరి మనల్ని సహకరించండి. మనందరం కలిసి మన సార్ని సహకరిద్దాం. మన చేతనైన వరకు మన బహుజనులకి మనం మేలు చేద్దాం. అంతేకాని మీరు లేనిపోని ఆరోపణలు వేసి, లేనిపోని నిందలేసి ఆ సార్ని బాధ పెట్టడం, మమ్మల్ని బాధ పెట్టడం ఇది ఎంతవరకు కరెక్టు? కరెక్టు కాదు. మీకేమన్నా తప్పు అనిపిస్తే ఆఫీస్కు రండి, మా సెక్షన్ కూర్చుందాం, సార్తో మాట్లాడదాం. అంతేగాని మీరు ఏమి తెలుసుకోకుండా, ఆయన గురించి మీకు ఏమి అర్థం కాకుండా మీరు ఇలా నిందలేయటం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మీరు కూడా మంచి వాళ్ళే, మంచి మనసుతో మమ్మల్ని అర్థం చేసుకుంటారని నమ్ముతూ మరి ఇక నేను సెలవు తీసుకుంటున్నాను.